ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన ఇంట్లో చనిపోయినటువంటి వారి ఫోటోల్ని పెట్టుకోవచ్చా? మన తాత ముత్తాతలు కావచ్చు, మన తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళు మరణించిన తర్వాత వాళ్ళ ఫోటోల్ని మన ఇంట్లో పెట్టుకుంటే ఏం జరుగుతుంది? ఈ విషయము ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. దయచేసి ఈ విషయాన్ని పూర్తిగా విని ఆ తర్వాత మాత్రమే మీ అభిప్రాయాన్ని, మీ సందేహాలను కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. ఈ మధ్యన ఒక రెండు మూడు కామెంట్లు చూశాను మన ఛానల్లో. గురువుగారు, చనిపోయినటువంటి వారి ఫోటోలు ఇంట్లో పెట్టుకుంటే అశుభం జరుగుతుందంట కదా, చనిపోయినటువంటి వారి ఫోటోలు ఇంట్లో పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ ఇల్లంతా నిండిపోయి అసలు కుటుంబంలో సమస్యలు ఎక్కువ వస్తాయంట కదా అని కామెంట్లు పెట్టారు. మన ఛానల్కి ఒక లింక్ పంపించారు. ఆ లింక్లో ఒక గురువు గారు ఏం చెప్తున్నారో వినండి. ఆ తర్వాత మిగిలినటువంటి విషయాల్ని మాట్లాడుకుందాం.
ఆ చనిపోయిన వ్యక్తుల యొక్క ఫోటోలు మన ఇంట్లో పెట్టుకుంటాం.
హ్మ్.
అవి ఏం చేస్తాయి, ఆ ఫోటో పైన కూర్చొని ఉంటుంది వాడు.
హ్మ్.
ఎవడైతే మా తాత ముత్తాత ఉంటో మన ఫోటో మన ఇంట్లో పెట్టుకుంటాం కదా, ఆ ఫోటో పైన అతని యొక్క ఎనర్జీని మనల్ని చూస్తుంటుంది.
హ్మ్.
అవి మన ఇంకా తిరుగుతూ ఉంటాయి. అవి తిరుగుతుంటే ఏమవుతుందంటే మనకి ఏ పని కాదు.
హ్మ్.
నువ్వు ఎక్కడ పోయినా సరే ఏం చేసినా సరే నో రిజల్ట్, మొత్తం మైనస్ అయ్యి డబ్బు లాస్ అవుతాడు, ఆరోగ్యం పాడవుతుంది, ఇక ఎవరితో మాట్లాడితే కొట్లాట అవుతుంది. ఇక వీళ్ళకి ఏమైతుందంటే అష్టమి అమాస చతుర్దశి వస్తే జగడాలు పంచాయతీలు అయితే వేరే వాళ్ళతోటి, ఉరుకుకిన యాక్సిడెంట్లు అవుతుంటాయి. ఇక దెబ్బలు తాకితే అవి తగ్గవు.
హ్మ్.
ఇక ప్రతిదానికి కోపం వస్తుంటుంది. ఈ పితృదోషాలు పట్టిన వాళ్ళకి ఏమైతుందంటే ముఖం డల్ అయిపోతుంది, ముఖం పాలిపోయినట్టు ఉంటుంది. నువ్వు ఎన్ని క్రీములు పెట్టినా తగ్గదు, ఎప్పుడు పరధ్యానంగా ఉంటాడు, ఇంకా నిద్ర సరిగా పట్టదు, ఇవన్నీ అవుతుంటాయి. అదే వీటిని ఏం చేయాలంటే ఒకటి రెండు నాలుగు ఇట్లా ఉంటే స్టార్టింగ్లో ఏమనిపించదు. ఒక ఎనర్జీ మన దగ్గరికి వచ్చినాక ఏం చేస్తా అంటే బయట ఎనర్జీలను మిగతా వాటిని పిలుచుకోవడం. మనం ఎలా కూర్చొని పిచ్చాపాటి మాట్లాడతామో ఎనర్జీలు కూడా మాట్లాడుతుంటాయి. అవి ఎవరికి వినబడతా అంటే ఎవరికి ఎవరికైతే ఆ ఎనర్జీ
చూడండి, ఈ వీడియోలో ఒక గురువు గారు ఇంటర్వ్యూలో ఏం చెప్తున్నారు. చనిపోయినటువంటి వారి ఫోటోలు ఇంట్లో పెట్టుకున్నట్లయితే, మీ తాత ముత్తాతల ఫోటోలు కావచ్చు, మీ తల్లిదండ్రుల ఫోటోలు కావచ్చు, ఆ ఫోటోలో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ చనిపోయినటువంటి వారు వచ్చి ఆ ఫోటో మీద కూర్చొని ఉంటారు. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఎప్పుడు ఇంట్లో గొడవలు జరుగుతూనే ఉంటాయి. విపరీతంగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి యాక్సిడెంట్లు అయ్యి చనిపోతూ ఉంటారు. ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఆర్థిక సమస్యలు, అసలు ఆ ఇంట్లో డబ్బు నిలవదు అని చెబుతూ ఉన్నాడు. మీ చెవులతో మీరే విన్నారు కదా. అంతేకాదు, అమావాస్య వచ్చినా, పాడ్యమి వచ్చినా, అష్టమి వచ్చినా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటుంది. విపరీతంగా ఎవరితోనూ ఒకరితో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు అని చెప్తూ ఉన్నాడు. ఈ మధ్యన యూట్యూబ్లో స్వామీజీలు ఎక్కువైపోయారు. పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని, మెడ నిండా రుద్రాక్షలు వేసుకొని, చేతి నిండా ఉంగరాలు వేసుకొని, పెద్ద పెద్ద కడియాలు వేసుకొని, మేము జ్యోతిష్య పండితులము, మేము శాస్త్రజ్ఞులము, మేము పురాణాలు చదివేశాము అని చెప్పి ఇంటర్వ్యూల్లో నోటికొచ్చిందంతా కూడా వాగుతూ ఉన్నారు. అసలు కనీస జ్ఞానం కూడా ఉండదు, ఒక సాంప్రదాయం ఉండదు, ఒక గురు పరంపర ఉండదు. ఎర్రబట్టలు వేసుకొని పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని ఉంగరాలు కడియాలు వేసుకొని మేము స్వామీజీలని నోటికొచ్చిందంతా కూడా చెబుతూ ఉన్నారు. ఏమండి, చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు ఇంట్లో పెట్టుకుంటే మనశ్శాంతి ఉండదా? ఎప్పుడూ ఆ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయా? వారికి ఆర్థిక సమస్యలు వస్తాయా? చనిపోయినటువంటి వారి ఫోటోలు ఇంట్లో పెట్టుకుంటే అష్టదరిద్రాలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, ఆరోగ్యం చెడిపోతుంది, పౌర్ణమి అమావాస్య వచ్చినప్పుడు విపరీతంగా కోపం వచ్చి ఇంట్లో గొడవలు అవుతాయని ఏ శాస్త్రంలో రాశారు? ఏ పురాణంలో చెప్పారు? ఇక వీరికి ఇష్టం వచ్చిందంతా కూడా చెప్పేయడమే. ఇప్పుడు మన పూర్వీకులు ఉంటారండి, మన పితృదేవతలు, మన నానమ్మ కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, మన తాతగారు కావచ్చు, వారంటే మనకు చాలా ఇష్టం. వాళ్ళు కూడా మనల్ని ఎంతో చక్కగా పెంచి ఉంటారు, మనకు బువ్వ తినిపించి ఉంటారు, తొడ మీద కూర్చొని కథలు చెప్పి ఉంటారు, మనల్ని లాలించి ఉంటారు, మనమంటే ఎంతో ప్రేమిస్తారు. వాళ్ళు చనిపోయిన తర్వాత వారి జ్ఞాపకార్థము ఇంట్లో ఒక ఫోటో పెట్టుకుంటాం. ప్రతినిత్యము అమ్మమ్మకు కావచ్చు, నానమ్మకు కావచ్చు, తాతయ్య గారికి కావచ్చు, ఒక పువ్వు పెట్టి దండం పెట్టుకుంటాం. వారు మనల్ని ఆశీర్వదిస్తారు, అనుగ్రహిస్తారు. ఒరే, నా మనుమడు ప్రతినిత్యము నా మీద ఒక పువ్వు పెట్టి నాకు నమస్కారం చేస్తున్నాడు. కనీసం మనం పూలు పెట్టి అగరబత్తీలు వెలిగించలేకపోతే ఒక నమస్కారం పెట్టుకున్నా సరిపోతుంది. వాళ్ళు నా మనముడు ప్రతినిత్యము నాకు నమస్కారం చేస్తున్నాడని ఆ ఫోటోలో నుండినే ఆశీర్వదించేస్తారు. మన తల్లి తండ్రి మరణించారనుకోండి, వాళ్ళ ఫోటో మనం ఇంట్లో పెట్టుకుంటాం. ప్రతినిత్యము పువ్వు పెట్టడానికి కుదరకపోతే కనీసం రోజు మార్చి రోజు, లేదా కనీసం వారానికి ఒక రోజైనా పువ్వు పెట్టి వాళ్ళకు ఒక దండం పెట్టుకుంటాం. మన పితృదేవతలు వాళ్ళు, మన తల్లి తండ్రి, మన అవ్వ తాత, వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారా, కోపంతో మనల్ని శపిస్తారా? వాళ్ళు మనం చల్లగా ఉండాలని కోరుకుంటారా, మనకు కష్టాలు పెడతారా? ఒకసారి ఆలోచించండి. మన పూర్వీకులే కదా వాళ్ళు, మన అమ్మా నాన్న, మన అవ్వ తాత మనకు కష్టాలు ఎందుకు కలిగిస్తారు? మన ఇంట్లో ఆర్థిక సమస్యలు వచ్చే విధంగా వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు ఎప్పుడూ కూడా మన క్షేమమే కోరుకుంటారు. అమావాస్య వచ్చినప్పుడు లేదా మహాలయ అమావాస్య వచ్చినప్పుడు వాళ్ళ ఫోటోలు పెట్టి చక్కగా మన ఇంట్లో కాస్త వంటలు చేసి ఆ ఫోటో ముందర ఒక విస్తరాకులో వడ్డించి వాళ్లకు పూజ చేసి దండం పెట్టుకుంటాం. ఏమండి, చనిపోయినటువంటి వారి ఫోటోలే ఇంట్లో పెట్టుకోకూడదు అని ప్రచారం చేస్తున్నారు. ఎంత అజ్ఞానం అండి ఇది. మన తల్లి తండ్రి కావచ్చు, మన అవ్వాతాత కావచ్చు, మరణించిన తర్వాత వాళ్ళ జ్ఞాపకార్థం మనకు మిగిలేది ఒక ఫోటోనే. వాళ్ళ ఫోటో కూడా ఇంట్లో పెట్టుకోకూడదు అని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎంత అజ్ఞానం అండి ఇది. ఒకసారి ఆలోచించండి. ఇటువంటి వాళ్ళు విపరీతంగా పెరిగిపోయారు. చనిపోయినటువంటి వారి ఫోటో నిరభ్యంతరంగా ఇంట్లో పెట్టుకోవచ్చు. మా అవ్వ తాత ఫోటోలు మా ఇంట్లో మేము పెట్టుకున్నాం. మా నాన్నగారు చనిపోయారు, మా నాన్నగారి ఫోటో కూడా నేను ఇంట్లో పెట్టుకున్నాను. ప్రతినిత్యము పూజ అయిన తర్వాత మా నాన్నగారి ఫోటో మీద, మా అవ్వ తాతల ఫోటో మీద ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకుంటాను. మేము చక్కగానే ఉన్నాము, మాకు ఎటువంటి ఆర్థిక సమస్యలు లేవు, మా ఇంట్లో ఎటువంటి గొడవలు లేవు. నేను ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా నాకు విజయమే కలుగుతోంది. దానికి కారణము వారు పితృలోకంలో నుండి నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీరు కూడా చక్కగా మీ తల్లి తండ్రి ఫోటో, మీ అవ్వాతాతల ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చు. కానీ పూజ గదిలో పెట్టకండి. దేవుడి గది అంటే అది దేవుడికి మాత్రం కేటాయించినటువంటి గది. పితృదేవతలు ఉన్నటువంటి చోటికి దేవతలు రారు, దేవతలు ఉన్నటువంటి చోటికి పితృదేవతలు రారు. కాబట్టి పూజ గదిలో మాత్రము మీ అవ్వాతాతల ఫోటో కావచ్చు, మీ తల్లిదండ్రి ఫోటో కావచ్చు పెట్టకండి. అక్కడ దేవుడి ఫోటోలు, దేవుడి విగ్రహాలు మాత్రమే పెట్టండి. మీ తల్లి తండ్రి ఫోటో కావచ్చు, అవ్వాతాతల ఫోటో కావచ్చు, మీ ఇంట్లో దక్షిణం వైపు గోడకు తగిలించుకోండి. ప్రతినిత్యము వాళ్ళకు ఒక దండం పెట్టుకోండి, సరిపోతుంది. పూజ గదిలో పెట్టకండి. దక్షిణం వైపు గోడకు మరణించిన వారి ఫోటోలు పెట్టండి. మీకు కుదిరినప్పుడు ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ మధ్యన ఒక ఆవిడ యూట్యూబ్లో చెప్తోంది, ఎవరైనా చనిపోయినప్పుడు వారి జ్ఞాపకార్థము ఈ స్టీల్ ప్లేట్లు, స్టీల్ చెంబులు, క్యారియర్ డబ్బాలు ఇటువంటివి ఇస్తారు కదా, వాటిని పొరపాటును కూడా ఇంటికి తీసుకొని రాకూడదు. ఎందుకంటే ఆ చనిపోయినటువంటి వారి పేరు ఆ స్టీల్ ప్లేట్ల మీద కావచ్చు, చెంబుల మీద కావచ్చు, గ్లాసుల మీద కావచ్చు, లేదా టిఫిన్ బాక్సుల మీద కావచ్చు రాసి వాళ్ళు చనిపోయిన వారి జ్ఞాపకార్థం ఇస్తారు. అవి ఇంట్లో పెట్టుకున్నట్లయితే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో బాగా పెరిగిపోతుంది. ఆ చనిపోయినటువంటి వారు ఆ స్టీల్ తట్లో భోంచేసే వారి చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ స్టీల్ బాక్స్లో భోజనం తీసుకొని వెళితే వాళ్ళు కూడా మన వెంట వస్తూ ఉంటారు అని ఇంకొక మాతాజీ చెబుతోంది. చూడండి, ఈ మధ్యన ప్రతి ఒక్కరూ గురువులైపోయారు. చూసేటువంటి ప్రజలు కూడా ఎవరు నిజమైనటువంటి గురువులో ఎవరు మాయావాదులో తెలుసుకోలేకపోతున్నారు. ఎవరేది చెప్పినా నమ్మేస్తూ ఉన్నారు. ఒక గురు పరంపర ఉండదు, ఒక శాస్త్ర జ్ఞానం ఉండదు, ఒక పురాణ జ్ఞానం ఉండదు. ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు చెప్పేది వినేసి వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క మహిళ యూట్యూబ్ ఛానల్ పెట్టేయడము, కొన్ని రోజులు చపాతీలు ఇలా చేయాలి, దోశలు ఇలా చేయాలి, పొంగల్ ఇలా చేయాలి, పులిహోర ఇలా చేయాలి అని వంటలన్నీ కూడా ఒక నెల రెండు నెలలు చెప్పేస్తారు. ఇక వంటలు చేయడానికి ఏవి ఉండవు. ఆ తర్వాత ఇంకేదో ఒక వీడియో చేయాలి కదా, తర్వాత మెల్లగా ఈ పూజలు చేసి చూపించడం ప్రారంభిస్తారు. మా ఇంట్లో మేము వరాహిదేవికి పూజ చేసుకున్నాము, మేము లలితాదేవికి పూజ చేసుకున్నాము, వెంకటేశ్వర స్వామికి పూజ చేశాము, రాముడికి ఇలా పూజ చేశాము అని చెప్పి ఇక వీళ్ళే పెద్ద పండితుల్లాగా, పురాణాలు శాస్త్రాలు బాగా అవపోసన పట్టేసిన వాళ్ళలాగా ఇక పూజలు చేసి చూపించడము, వ్రతాలు చేసి చూపించడము ప్రారంభిస్తారు. ఇప్పుడు మేము ఏదో ఒక వీడియోలో పూజలు ఎలా చేయాలి, వ్రతాలు ఎలా చేయాలి అని చెప్పుంటాం కదా, దాన్నే చూసి కాపీ కొట్టేసి వాళ్ళు వీడియోలు చేసేస్తారు.
ఈ వాళ్ళను ఫాలో అయ్యేటువంటి వారు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఒక ప్రశ్న అడుగుతారన్నమాట. పూజలు చేసేటప్పుడు ఏవైనా అనుమానాలు వస్తే, ఏవైనా సందేహాలు వస్తే వెళ్ళి ఈ లేడీ యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళను కామెంట్స్ ద్వారా అడుగుతారు. వాళ్ళు పురాణాలు చదివారా? లేదు. శాస్త్ర పరిజ్ఞానం ఉందా? లేదు. లేదు. పోనీ ప్రవచనకర్తలా అంటే కాదు. వాళ్ళకి ఏదో నోటికొచ్చింది వాళ్ళు కామెంట్స్ ద్వారా చెప్పేస్తారు. దాన్ని ఫాలో అయ్యి చాలామంది ఈ పూజలు వికటించి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దయచేసి ఇటువంటి వారు చెప్పేటువంటి మాటలంతా కూడా వినకండి. మీకేదైనా ధర్మ సందేహాలుంటే ఎవరిని అడగాలి? శాస్త్రజ్ఞానము, పురాణ జ్ఞానము తెలిసినటువంటి వారిని, ఒక గురు పరంపర ఉన్నటువంటి వారిని అడగాలి. అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని వెళ్ళి సందేహాలు అడగకూడదు. వాళ్ళు చెప్పింది విని మీరు నడుచుకోకూడదు. చనిపోయినటువంటి వారి జ్ఞాపకార్థము స్టీల్ ప్లేట్లు కావచ్చు, స్టీల్ చెంబులు, గ్లాసులు కావచ్చు, స్టీల్ క్యారియర్ బాక్సులు కావచ్చు ఇస్తే చక్కగా తీసుకోండి, మీ ఇంట్లో పెట్టుకొని వాడుకోండి. ఏ నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాదు, మీకేమీ జరగదు. ఇది సత్యం, సత్యం, పరమ సత్యం. కాబట్టి మీ అనుమానాలన్నీ ఈ వీడియో ద్వారా తీరిపోయాయనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.